Hi, hello, welcome to ARK TV Telugu. నేను మీ ఆద్య. స్టార్ హీరో సినిమాలో శ్రీలీల ఐటమ్ సాంగ్. దర్శకుడు వెంకట్ ప్రభు చిత్రం అంటే చాలా ప్రత్యేకతలు ఉంటాయి. ముఖ్యంగా నటీనటులు ఎక్కువగా ఉంటారు. సాంకేతిక విలువలకు ప్రాముఖ్యత ఉంటుంది. గోట్ చిత్రంలోని ఇవి కొనసాగుతున్నాయని చెప్పవచ్చు. నటుడు విజయ్ నటిస్తున్న చివరి చిత్రానికి ముందు చిత్రం గోట్. దీని తర్వాత తన 69వ చిత్రం చేసి విజయ్ నటనకు స్వస్తి పలకనున్నారని టాక్ చాలా కాలంగా జరుగుతున్న విషయం తెలిసిందే. వెంకట్ ప్రభు దర్శకత్వం వహిస్తున్న ఈ చిత్రాన్ని ఏజీఎస్ ఎంటర్టైన్మెంట్ సంస్థ భారీ ఎత్తున నిర్మిస్తోంది. నటి మీనాక్షి చౌదరి, స్నేహ, లైలా ప్రధాన పాత్రలు నటిస్తున్న ఈ చిత్రంలో ప్రశాంత్, ప్రభుదేవ, వైభవ్, ప్రేమ్జీ, మైక్ మోహన్ తదితరులు ముఖ్య పాత్రలు పోషిస్తున్నారు. యువన్ శంకర్ రాజా సంగీతం అందిస్తున్న ఈ చిత్రం షూటింగ్ చివరి దశకు చేరుకుంది. గోట్ చిత్రాన్ని సెప్టెంబర్ 5వ తేదీన వినాయక చతుర్థి సందర్భంగా విడుదల చేయనున్నట్లు యూనిట్ వర్గాల సమాచారం. కాగా ఇందులో నటి త్రిష ప్రత్యేక పాత్రలో మెరుస్తున్నట్లు ఇంతకుముందు ప్రచారం జరిగింది. అయితే ఇప్పుడు ఆ స్పెషల్ అపియరెన్స్ ఇవ్వడానికి టాలీవుడ్ క్రేజీ నటి శ్రీలీలతో చర్చలు జరుగుతున్నట్లు సమాచారం. ఇందులో ఈమెకు ప్రత్యేకంగా ఒక పాట కూడా ఉంటుందని తెలుస్తోంది. అయితే దీనికి సంబంధించిన అధికారిక ప్రకటన వెలువడలేదన్నది గమనార్హం. ఇదే గనుక నిజం అయితే శ్రీలీల కోలీవుడ్ ఎంట్రీ చిత్రం గోటే అవుతుంది. కాగా ఈ అమ్మడు మరో టాప్ స్టార్ అజిత్తో ఓ జత కట్టడానికి రెడీ అవుతున్నట్లు ప్రచారం జరుగుతోంది. దీంతో శ్రీలీల కోలీవుడ్పై దండెత్తబోతున్నట్టు సమాచారం. చూద్దాం ఇక్కడ ఈమె ఫ్యూచర్ ఎలా ఉండబోతుందో.